Hello viewers, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ముందుగా మన ఛానల్ను విజిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ ఏడాది కార్తీక పౌర్ణమిని నేను ఎలా జరుపుకున్నాను అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నా. ఎన్నో జన్మల పుణ్య ఫలితం వలన ఈ కార్తీక సోమవారం, కార్తీక వారము, కార్తీక పౌర్ణమి ఇలాంటివి అనేది వస్తూ ఉంటాయి. సంవత్సరం మొత్తం చేసే పాపాలు పుణ్యాలు మొత్తం తొలగిపోవటానికి ఈ ఒక్క కార్తీక పౌర్ణమి సరిపోతుంది మనకు. ఈ కార్తీక పౌర్ణమిని అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇప్పటికైనా ఎవరైనా దీపాలు వెలిగించుకొని వాళ్ళు ఉంటే ఇప్పటికైనా దీపాలు వెలిగించుకోండి. ముందుగా పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ సిద్ధం చేసుకుంటున్నాను. అన్నిటినీ పసుపు, కుంకుమ, అలానే ఇంటి దగ్గర చేసుకోవాల్సిన నిమ్మకాయలకు పసుపు, కుంకుమ బొట్లు వీటన్నిటినీ ఏర్పాటు చేసుకుంటున్నాను. మరలా అక్కడ మనకు అన్నీ అందుబాటులో ఉంటాయో ఉండవో తెలీదు. ఒకవేళ అక్కడ అన్నీ అందుబాటులో ఉంటే మళ్ళీ కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి వత్తులను అన్నిటినీ ముందుగానే ప్రిపరేషన్ చేసేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ టూ థర్టీ నుంచే స్టార్ట్ అయిపోయింది ఈ ప్రిపరేషన్ మొత్తం. అలానే పిండి దీపాలు వీటన్నిటినీ చేసి అన్నిటినీ బాక్స్లో పెట్టుకున్నాను. దేవునికి పెట్టవలసిన నైవేద్యాలు ఏంటి, దానం ఇవ్వాల్సినవి ఏంటి, అన్నిటినీ ఏర్పాటు చేసుకున్నాను. నేను ఏ పని చేసినా కానీ పూజలో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మర్చిపోయేది కొబ్బరికాయ కొట్టడం. ఈ కొబ్బరికాయను అసలు మర్చిపోకుండా పెట్టుకుంటున్నాను. అలానే ఒక క్లాత్, అలానే మనము దీపాలు కొండెక్కేంత వరకు అక్కడే కూర్చొని చదువుకోవటానికి లలితా సహస్రనామ పారాయణం బుక్స్ వీటన్నిటినీ అయితే బ్యాగ్లో పెట్టుకుంటున్నాను. సో ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, ఒక పక్కన సేమియా పాయసము అలా ఏదైనా ఒక పాయసం ప్రిపేర్ చేద్దాం అనుకునేసి బియ్యం పాయసం అయితే క్విక్గా అయిపోతుంది అని చెప్పేసి క్విక్గా అయిపోవటం కోసం బియ్యం పాయసంను ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఫ్రై చేసుకునేసి ఆల్రెడీ కుక్ అయ్యి బెల్లం పాయసం మొత్తాన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్న వాటిల్లోకి ఈ ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ యాడ్ చేసేసుకునేసి మంచిగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఈ వీడియోలో ఎవరైనా కార్తీక పౌర్ణమి జరుపుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఇవాల్టి రోజు సాయంత్రం రోజైనా కానీ మీరు ఇలా కార్తీక పౌర్ణమిని జరుపుకోవచ్చు. ఉదయాన్నే చాలా సింపుల్గా పూజనైతే చేసేసుకున్నాను. దేవునికి పండ్లు మాత్రమే పెట్టి పూజనైతే చేసుకున్నాను. సో ఇంకా ఈరోజు మొత్తం పాజిటివ్ కదా, సో మనం ఏమీ తినకుండా ఉపవాసం ఉంటాం కాబట్టి సాయంత్రం ఎక్కువగా రిస్కీగా లేకుండా సింపుల్గా అయిపోయే వర్క్స్లలో పులిహోరని అయితే ప్రిపేర్ చేసేసి ఇక నేను నీట్గా శారీ అందు వేర్ చేసేసి వచ్చి పూజ గదిలో ఉదయాన్నే మొత్తం ఫ్లవర్స్ అన్నిటినీ అరేంజ్ చేసి పెట్టుకున్నాను. అరేంజ్ చేసి పెట్టుకున్న పూజ గదిలో దీపాలను వెలిగించుకుంటున్నాను. సో దీపాలను కనుక వెలిగించుకొనేసి సాయంత్రం సమయంలో దీపాలు బయట పెట్టుకుందాము అని చెప్పేసి ఇక సాయంత్రం సమయంలో దీపాలన్నింటినీ బయట పెట్టేసుకున్నాను.
ఈరోజు ఇంట్లో పూజ ఏమీ ఆచరించట్లేదు. పూజ మొత్తం బయటకే, అంటే ఈరోజు శివాలయానికి అయితే వెళ్ళి పూజనైతే ఆచరిస్తాను. ప్రతి సంవత్సరం శివాలయంలోనే పూజ చేసుకుంటాను. నాకు శివాలయంలో పూజ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఏవైనా పండగలు, పర్వదినాలు ఇవి వచ్చినప్పుడే కదా మనం గుడికి వెళ్ళేది. ఎప్పుడు అస్తమానం గుడికి వెళ్ళలేం కాబట్టి సమయం దొరికినప్పుడే గుడికి వెళ్ళాలి అని చెప్పేసి శివాలయానికి అయితే వెళ్తూ ఉంటాను. ఉదయాన్నే మొత్తం శివలింగ అష్టోత్తరాలు, విష్ణు అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు వీటన్నిటినీ చదువుకున్నాను. ఇక సాయంత్రం అయ్యేలోకి అష్టోత్తరాలన్నీ ఇంకా గుడికి వెళ్ళి చదువుకుందాము అని చెప్పేసి ఇక పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ, దీపాలన్నీ వెలిగించుకొనేసి దీపాలను, ధూపాన్ని, అలానే హారతిని ఇచ్చేశాను. ఇలా హారతిని, నైవేద్యాన్ని అన్నిటినీ దేవుళ్ళకు సమర్పించి ఆ తర్వాత గుమ్మం దగ్గర అలానే తులసి కోట దగ్గర దీపాలను పెట్టుకోవటం కోసం అన్ని ఏర్పాట్లను చేసుకున్నాను. డైలీ తులసి కోట దగ్గర వెళ్ళి దీపాన్ని అయితే వెలిగించుకునేసి అక్కడే పూజను ఆచరించేదాన్ని. ఇవాళ ఏంటంటే బాగా గాలి వస్తున్న కారణంగా ఇక్కడే దీపాలన్నింటినీ వెలిగించేసుకున్నాను. ఇక వెలిగించుకున్న దీపాలన్నీ ఉన్నాయి కదా, ఈ వెలిగించుకున్న దీపాలన్నింటినీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకునేసి ఈ దీపాలన్నీ బయట పెట్టుకుంటాను. అలానే తులసి చెట్టు దగ్గర నైవేద్యాన్ని ప్రిపేర్ చేశాం కదా, తులసి చెట్టుకు నైవేద్యాన్ని కూడా ఒక ప్లేట్లోకి ఒక చిన్న గిన్నెలో పాయసాన్ని కూడా సిద్ధం చేసుకున్నాను. ఇలా సిద్ధం చేసుకున్న వాటిని ముందుగా అయితే తులసి కోట దగ్గర కాకుండా గుమ్మం దగ్గర దీపాలను ఏర్పాటు చేసుకుంటాను. ఇలా గుమ్మం దగ్గర దీపాలను ఏర్పాటు చేసుకునేసి ఆ తర్వాత తులసి కోట దగ్గర దీపాలను ఏర్పాటు చేసుకుంటాను. ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ నుంచి పూజ పనులు అనేది స్టార్ట్ చేశాను. ఇండ్లు వాకిలి మొత్తం శుభ్రం చేసుకునేసి పూజకు కావాల్సిన నైవేద్యాలన్నింటినీ ప్రిపేర్ చేసుకుంటూ అలానే పిండి ప్రమిదలు వీటన్నిటినీ తయారు చేసుకుంటూ పూజకు కావాల్సిన వస్తువులన్నింటినీ ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాను. ఎంత పూజకు ఏర్పాట్లు చేసుకున్నా లాస్ట్ మినిట్లో ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాం కదా, అలా మర్చిపోకుండా అన్నిటినీ జాగ్రత్త చేసుకోవటం కోసం ఏవి మర్చిపోకుండా అయితే అలా పెట్టేసుకున్నాను. ఇక తులసి కోట దగ్గర సాయంత్రం సమయంలో పూజనైతే ఆచరించాను. ఇక ఈరోజు ఎక్స్ట్రాగా దీపాలు ఇవన్నీ ఏమీ పెట్టట్లేదు. సో ఈ దీపాలు ఇవన్నీ పెట్టేలోకి ఇంకా చాలా టైం అయిపోతుంది. ముందుగా అయితే శివాలయానికి వెళ్ళి పూజను ఆచరించేసి వద్దామని చెప్పేసి ఇక తులసి కోట దగ్గర దీపం వెలిగించుకొనేసి కొద్దిసేపు తులసి కోట దగ్గర ప్రదక్షిణలు చేసి ఇక పూజ చేసుకోవటానికి కోసం అని చెప్పేసి గుడికైతే బయలుదేరిపోయాం. ఫైనల్గా అయితే గుడికైతే వెళ్తున్నాము. ఇక గుడి అయితే నియర్గానే ఉంది. ఎగ్జాక్ట్గా మాకు బ్యాక్ సైడే శివాలయం అనేది ఉంది. అంటే కొంచెం దూరమే లేండి, శివాలయం ఉంది కదా, సో ఆ శివాలయంకే వెళ్దాము. ఈరోజు ఇంకా లాంగ్గా వెళ్ళామనుకోండి వచ్చేలోకి లేట్ అయిపోతుంది. అందులో కార్తీక పౌర్ణమి కదా, ట్రాఫిక్ కూడా బాగుంటుంది, రద్దీగా ఉంటుంది అని ఆలోచించి ఇక మేము ఇక్కడే శివాలయంలోనే పూజను ఆచరిద్దామని చెప్పేసి శివాలయంలోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ అమ్మవార్లు ఉంటారు, అలానే శివాలయము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇలా కొన్ని దేవ దేవతలందరూ ఉంటారనమాట. సో మనము ఇప్పుడు గుడికి వెళ్ళినా కానీ ఎక్కడైనా కానీ పూజను ఆచరించి హ్యాపీగా మనము ఇంటికి రావచ్చు ఈ టెంపుల్కి అయితే వెళ్తే. అందులో భాగంగా ఇక్కడ దేవదారు వృక్షాలు అంటే రావి చెట్టు, అలానే జమ్మి చెట్టు, అలానే ఉసిరి చెట్టు, అరటి చెట్టు, అలానే మనకు శివునికి ఉపయోగించే బిల్వపత్రమాకు, ఇలాంటివన్నీ ఈ టెంపుల్లో అనేది అవైలబుల్గా ఉంటాయి. ఎప్పుడైనా ఏవైనా ఆకులు కావాలి అంటే అక్కడ ఇక్కడ తిరగకుండా ఇమీడియట్గా అక్కడికి వెళ్ళొచ్చు. టెంపుల్లోకి వెళ్ళంగానే ఇలాంటి ఒక మంచి క్లైమేట్ దీపాలతోటి, స్వస్తిక్ గుర్తులతోటి, అలానే శివలింగంతో ఇలా దీపాలన్నీ వెలుగుతూ ఉన్నాయి. చూడటానికి చాలా ఆహ్లాదకరంగా అనిపించి జస్ట్ లైక్గా ఒక చిన్న వీడియో తీసుకుందాము. మనము దీపం వెలిగించి మనము సూత్రాలన్నీ చదువుకునేలోకి చాలా లేట్ అయిపోతుంది అని ఒక చిన్న వీడియో చూ తీశాను. ఆ దీపాలన్నింటినీ చూసి ఆ దేవుణ్ణి చూడంగానే మనసుకు ఎక్కలేని ఆహ్లాదకరంగా అనిపించింది. ఏమో కానీ నేను టెన్ ఇయర్స్ నుంచి కార్తీక పౌర్ణమి చేస్తున్నాను. కానీ మా హస్బెండ్ ఉండంగా ఇదే నేను సెకండ్ టైం కార్తీక పౌర్ణమి చేయటము. కానీ అప్పటికంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా కార్తీక పౌర్ణమి దీపాలను అనేది వెలిగించుకోగలిగాను. ఇక్కడ చూసారా శివలింగాన్ని ఎలా తయారు చేశారో. Five or six members ladies కలిసి ఇలా చిన్న చిన్న బియ్యం పిండి ప్రమిదలను తయారు చేసి ఇలా అయితే వెలిగించారు. ఆ తర్వాత ఫైనల్గా మన పూజకైతే వచ్చేద్దాం. ఇంకా మన పూజకు మీకందరికీ వీడియో చూపించాను కదా, సేమ్ యాస్టీస్గా అదే విధంగా నేను పూజకైతే ఏర్పాట్లు చేసుకున్నాను. ఇక వేరే విధంగా అయితే ఏమీ లేదు. అన్నిటినీ ఏర్పాటు చేసుకునేసి ఏకచక్ర హారతితోటి మా వారిని మీరు first three hundred sixty five ఉన్నాయి కదా, మూడు వందల అరవై ఐదు వత్తులు మీరు వెలిగించండి, ఆ తర్వాత మిగతా వత్తులు మేము వెలిగిస్తాము అని చెప్పేసి వెలిగించాను. ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు భర్త చేతో, అంటే మన ఇంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో యజమాని చేత ఈ దీపాలను వెలిగిస్తే చాలా శ్రేష్టమైనది. ఎందుకంటే ఆడవాళ్ళు ఎప్పుడో ఒకసారి పూజ చేస్తూ ఉంటారు. కానీ ఇంటి యజమాని కనుక ఈ మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించినట్లయితే ఇంట్లో ఉండే వారందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. అందుకోసమే ఈ మూడు వందల అరవై ఐదు వత్తులను భర్త చేత వెలిగించండి, అప్పుడే చాలా మంచి ఫలితాలు అనేది లభిస్తాయి. సో మా హస్బెండ్ చేత, అలానే నా చేత రెండు, పిల్లల చేత కొన్ని ఉసిరి దీపాలను అలా వెలిగించారు. సో చాలా ఆహ్లాదకరంగా, చాలా ప్రశాంతంగా పిల్లలతో కలిసి ఇలా ఒకరోజు కార్తీక పౌర్ణమి సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నామన్నమాట. చాలా సంతోషంగా సెలబ్రేషన్స్ అనేది చేసుకున్నాము. మీరందరూ ఏ విధంగా జరుపుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. మీరందరూ కూడా చాలా అంటే చాలా సంతోషంగా, చాలా ఆహ్లాదకరంగా ఈ కార్తీక పౌర్ణమిని జరుపుకోవాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీపాలన్నీ వెలిగించేసుకున్న తర్వాత నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకొనేసి ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలను సమర్పించేసుకొనేసి కొబ్బరికాయనైతే కొడుతున్నాము. దీపాలన్నీ కొండెక్కేంత వరకు అక్కడే కూర్చునేసి చాలాసేపు విష్ణు సహస్రనామాలు, శివ అష్టోత్తరాలు, అలానే కొద్దిసేపు లలిత సహస్రనామ పారాయణం, కొద్దిసేపు హనుమాన్ చాలీసా, ఇలా మాకు నచ్చినటివి నేను మా వారు ఇద్దరం కూర్చునేసి చదవటం అయితే స్టార్ట్ చేసేసాము. పిల్లలైతే బోరు కొడతా గుడి మొత్తాన్ని ఫుల్గా తిరిగేశారు ఒక టూ are three rounds. సరే నాన్న తిరిగేసేయండి, మీకే పుణ్యం వస్తుంది అని చెప్పేసి అలా వాళ్ళతోటి తిప్పేశాను. ఇక నేను కొద్దిసేపు శివ అష్టోత్తరాలు వీటన్నిటిని చదువుకుంటూ అక్షంతలతోటి పూజను అయితే ఆచరించాను. ఈ కార్తీక పౌర్ణమి రోజున మేము ఈ విధంగా పూజనైతే ఆచరించాము. అష్టోత్తరాలు ఎంతసేపు చదువుతున్నా ఇక దీపం అయితే కొండెక్కుతలేదు. ఎగ్జాక్ట్గా ఒక వన్ అవర్ సేపు అక్కడే కూర్చున్నాము. వన్ అవర్ అనగానే పిల్లలకు చాలా బోరింగ్ కదా, అందులో కొంచెం ఆకలి టైం కూడా, అంటే సెవెన్ థర్టీ అలా అయిపోయింది. పిల్లలకు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కొంచెం త్వరగా ఫుడ్ పెడతాను కాబట్టి సెవెన్ ఓ క్లాక్కే ఆకలి అయిపోతుందని చెప్పేసి వాళ్ళు అలానే ఆ దీపాలు ఎప్పుడు కొండెక్కుతాయా అని అలానే చూస్తూ ఉండిపోయారు. సో ఫైనల్గా అయితే దీపాలు కొండెక్కే టైం అయితే వచ్చేసింది. అలానే ఒక వన్ అవర్ సేపు అలానే కూర్చొనేసి అష్టోత్తరాలు వీటన్నిటిని చదువుకొనేసి ఆ తర్వాత అర్చన చేయించుకోవటానికి శివాలయం దగ్గరికి వెళ్ళి అర్చన చేయించుకున్నాము పూజారితోటి. ఇవాల్టి వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.